పనస్తొనలు చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. నేను మా వదిన కలిసి ఈ పనస్తొనలు చేసాము. టేస్ట్ చాలా బాగున్నాయి. దీనికోసం ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల వరకు మైదా పిండి వేసుకోండి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి చేత్తో బాగా కలపండి. తర్వాత పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిలా కలిపేటప్పుడే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని కలుపుకోండి. ఇది ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టండి. పిండి కొంచెం ఇలా నానిన తర్వాత ఇంకొకసారి బాగా కలపాలి. ఇప్పుడు దీనితో చిన్న చిన్న బాల్స్ లా చేసుకోండి. మీకు పనస్తొనలు ఏ సైజులో కావాలో చూసుకొని దాన్ని బట్టి చిన్న చిన్న బాల్స్ లా చేసుకోండి. తర్వాత కొంచెం పొడిపిండి తీసుకొని చపాతీలా చేసుకోవాలి. చపాతీలు మందంగా కాకుండా కొంచెం పల్చగా చేసుకోండి. ఇలా చపాతీ చేసుకున్న తర్వాత మధ్యలోకి కట్ చేసుకోవాలి. అటు ఇటు రెండు వైపులా చివర్ల కొంచెం గ్యాప్ ఉంచేసి ఇలా మధ్యలోకి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని రెండు వైపులా కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫోల్డ్ చేస్తే మనకి పనస్తొనల షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా అన్నింటినీ చేసి పక్కన పెట్టుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కడాయికి పట్టినన్ని పనస్తొనలు వేసుకోండి. వీటిని కడాయిలో వేసిన వెంటనే కదిలించకుండా ఒక పది సెకండ్ల తర్వాత రెండు వైపులా తిప్పుతూ ఇలా బాగా ఫ్రై చేసుకొని తీసి ఒక ప్లేట్ లో వేసుకోండి. తర్వాత కడాయిలో ముప్పావు కప్పు వరకు చక్కెర వేసుకొని పావు కప్పు వాటర్ వేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని పాకం రానివ్వండి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పనస్తొనలు వేసుకొని ఇలా రెండు వైపులా తిప్పి తీసి ప్లేట్ లో వేసుకోండి. పనస్తొనలు రెడీ అయిపోయాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఫాలో చేయండి. Thank you.